హలో అండి, నమస్తే. Welcome to my channel Vijaya's Moonshine Divine Tarot. Friends, మేము ఈరోజు you vs them, మీ పర్సన్కి మీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అండ్ థర్డ్ పర్సన్ మీద ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి. అండ్ మీ అందరికీ నా రీడింగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. ఇంకా కొత్త వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు కదా, సో మీ అందరికి ఒకటే చెప్తున్నానండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దానివల్ల మనీ వస్తాయా అంటే కాదండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ కొద్దిగా మాకు కూడా బూస్టప్ని కూడా ఇస్తుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు మనము ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో పెడతాను. ఇక్కడ థర్డ్ పర్సన్ మీద మీ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో పెడతాను. ఓకే, ఇక్కడ మీ మీద ఉంటుందన్నమాట. తనకి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఇక్కడ థర్డ్ పర్సన్ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి. ఓ, మీ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుందండి. కార్డ్స్ అన్ని ఫ్లిప్ అవుతున్నాయి. ఓకే, ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఓకే, ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పర్సన్ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూడబోతున్నాము. ఓకే అండి, ఓకే, Bottom of the deck emperor. ఇది మీ పర్సన్ ఎనర్జీస్ అండి. మీ పర్సన్ ఒక ఎంపరర్గా ఉండే పర్సన్ అయి ఉంటారు. ఈ పర్సన్ ఈగో ఉంటుంది, చాలా తెలివితేటలు ఉంటాయి అన్నమాట ఈ పర్సన్కి. ఎవరితో ఎలా మాట్లాడాలి అండ్ ఎవరిని ఎలా ఫ్లర్ట్ చేయాలి, అలాంటి తెలివి అనేది చాలా బాగుంటుందండి మీ పర్సన్కి అని చెప్పొచ్చు. ఓకే, కానీ ఏజ్లో కూడా కొద్దిగా పెద్దగా కూడా ఉండి ఉంటారండి. కాకపోతే ఆలోచన విధానంలో అయితే కాదండి, ఒక చిన్న పిల్లల్లాగా మాట్లాడతారనమాట. అంటే ఇన్మెచ్యూర్గా డిసిషన్ అనేది తీసుకుంటారండి. అలాంటి పర్సన్ అనమాట. ఈ పర్సన్కి అట్రాక్షన్ కూడా బాగుంటుందండి. ఎట్లా అంటే ఒక పర్సన్తో ఈ పర్సన్ ఉంటారు కొన్ని రోజులు, ఇంకొద్దిగా వేరే పర్సన్ అందంగా కనిపించినా, ఇంకా వాళ్ళ దగ్గర ఎక్కువ మనీ కనిపించినా ఇంకా మిమ్మల్ని వెంటనే వచ్చి ఇంకా నీకు నాకు సెట్ అవ్వదు బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. ఈ పర్సన్ ఎనర్జీస్ నాకు ఇలా రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి. ఓకే, మీకు రెజొనేట్ అయిందనుకో కామెంట్లో తెలియజేయండి. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే నేను ఖచ్చితంగా చెప్తానండి. ఫస్ట్ నేను మీ ఫీలింగ్స్ చెప్తాను. ఇక్కడ నాకు స్ట్రాంగ్గా మేషం, సింహం, ధనుసు రాశి ఎనర్జీ అనేది చాలా బాగా రిఫ్లెక్ట్ అవుతుందండి. అండ్ వృషభం, కన్యా, మకర రాశి మీ పర్సన్ రాసే ఉంటుంది ఇది. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఫస్ట్ తనకు చాలా బాధపడుతున్నారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ పాస్ట్లో మీకు చాలా మోసం చేసి ఉన్నారండి. చూస్తున్నారు కదా, 24/7 మీ గురించి ఆలోచించడం అనమాట. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని వద్దు అనేసి కూడా వెళ్ళిపోయి ఉన్న పర్సన్ మళ్ళీ అసలు ఒక ఎంపరర్గా ఉండే పర్సన్ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ పర్సన్ ఒక మెట్టు దిగి మీ గురించి రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. మళ్ళీ ఎందుకు మేడం మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, మా నంబర్ బ్లాక్ చేశారు కదా ఈ పర్సన్ అంటే, ఈ పర్సన్కి మీరు ఎలా అంటే అట్రాక్ట్ చేస్తున్నారనమాట చాలా. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ మీ లైఫ్లో అన్ని అబాండెన్స్ అనేది ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంట్లో. ఇంకా ఈ పర్సన్ ఒక్కరే లేరు, అందువలనే మీరు చాలా బాధపడుతున్నారు. మిగతా అన్ని విషయాల్లో మీరు హ్యాపీగానే ఉన్నారు. అందుకనే ఈ పర్సన్కి కూడా మీరు మిస్ అవుతున్నట్టుగా ఈ పర్సన్కి తెలియనివ్వడం లేదనమాట. అందుకని ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని అనుకుంటున్నారు. అండ్ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ రాశి వచ్చేసి మిథునం, తుల, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అనేది చాలా స్ట్రాంగ్ ఎనర్జీ వస్తుందండి. అండ్ కొంతమందికి వృషభం, కన్యా, మకర రాశి వస్తుంది ఎనర్జీ. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ ఎనర్జీ అనేది మీరు ఈ పర్సన్కి ఇవ్వడం లేదనమాట. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ ఎనర్జీని ఏ పర్సన్కి అందించడం లేదు. మీరు మీ ఎనర్జీలోనే మీరు స్ట్రాంగ్గా ఉన్నారండి. ఎలా కూర్చొని ఉన్నారు చూడండి, మీరు ఒక క్వీన్ లాగా అన్నమాట. మీ లోపల ఎంత బాధ ఉన్నా, ఈ పర్సన్ గురించి బాధపడతా ఉన్నా బయటకు మీరు ఈ పర్సన్కి చూపెట్టడం లేదండి. ఒక క్వీన్ లాగానే కనిపిస్తున్నారనమాట. అందుకని ఈ పర్సన్ మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ నాకు చాలా మంది మ్యారేజ్ అయిన వాళ్ళే కనిపిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోవచ్చు ఈ పర్సన్, లేదా ఇంకా ఏదైనా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి మీరు దూరంగా ఉండి ఉండొచ్చు. అండ్ కొంతమందికి బ్రేకప్ అయిన వాళ్ళు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా మీ పర్సన్ మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ సింగిల్ ఎవరైనా ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఏదో ఒక విషయంలో మీ పర్సన్ బాధపడతా ఉన్నారండి. ఎందుకు బాధపడుతున్నారు అంటే ఇక్కడ థర్డ్ పర్సన్తో మీ పర్సన్కి చాలా గొడవలు అనేది జరుగుతూ ఉన్నాయండి. అందుకని అక్కడ బాధపడతా ఉన్నారు మీ పర్సన్. అందుకని ఆ బాధ నుంచి తను హీల్ అయిన తర్వాత మీ లైఫ్లోకి రావాలి, మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారంటే మీతో కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఈ బాధ నుంచి తను బయటపడడానికి మీతో కొన్ని రోజులు మాట్లాడతారనమాట, ప్రేమగా మాట్లాడతారు అంతే, ఇంకా వేరే అయితే ఏమి ఉండదు అక్కడ. మీతో లైఫ్ని పంచుకుంటారంటే నాకు ఇక్కడ ఎక్కడ కనిపించడం లేదండి. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు బాధ పెట్టినందుకైతే ఈ పర్సన్ బాధపడుతున్నారండి. మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి తన సంతోషాన్ని తను మళ్ళీ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ అట్రాక్షన్తో వెళ్ళిపోయారు, థర్డ్ పర్సన్ దగ్గర మనీ పరంగా వెళ్ళి ఉన్నారు. సో అక్కడ హ్యాపీగా ఉండడం లేదు తను. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తను హ్యాపీగా ఉండగలుగుతాను, ఒక సన్ లాగా అంటే అట్లా వెలిగిపోతారనమాట. తను అంత సంతోషంగా ఫీల్ అవుతారండి ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తే. అండ్ మీరు ఈ పర్సన్కి మీ ఎనర్జీ అనేది ఉండాలన్నమాట. అప్పుడు ఒక సూర్యుడు ఎలా వెలిగిపోతారు అలా వెలిగిపోతారండి ఈ పర్సన్. ఈ పర్సన్కి మీకైతే లైఫ్లో మ్యారేజ్ అవుతుందా అంటే ఇక్కడైతే నాకు ఎనర్జీ అయితే ఏమీ కనిపించడం లేదండి. ఎందుకంటే మీది ఆ పర్సన్ది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి. అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఏదో ఒక లెసన్ అనేది మీకు మిగిలి ఉందన్నమాట. దాని వలన మీకు లెసన్ అనేది నేర్పించడానికే వచ్చారండి ఈ పర్సన్. లైఫ్ లాంగ్ అంటే ఉండరండి ఈ పర్సన్. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ దగ్గర నుంచి కూడా క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. అండ్ మీకు కూడా ఈ పర్సన్ ప్రపోజ్ చేయాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. తన ప్రేమంతా మీకు ఇవ్వాలి, మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అని కూడా అనుకుంటారనమాట. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చినా కూడా ఈ పర్సన్ మాట్లాడతారండి, సరే ఇంకా మ్యారేజ్ చేసుకుంటాను అలా చెప్పినా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మీకు కాంటాక్ట్లో ఉండకపోవడం, మీరు కాల్ చేసినా ఇగ్నోర్ చేయడం అలా చేస్తూ ఉంటారు ఒకవేళ వస్తే. ఓకే, అండ్ థర్డ్ పర్సన్ మీద మీ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయంటే, ఈ పర్సన్ మీతో అంతకుముందు కాంటాక్ట్లో ఉంటూ కూడా థర్డ్ పర్సన్ తనకి ఎవరో పరిచయం అయ్యారనమాట. అందువలన ఆ పర్సన్ తన లైఫ్లో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. ఇంకా మీకు తెలియకుండానే ఈ పర్సన్తో మాట్లాడడం, కాల్ చేయడం, డైలీ మెసేజ్ చేయడం, ఇంకా తనతో రీయూనియన్ కావాలి అని అనుకున్నారు. ఖచ్చితంగా మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని కూడా థర్డ్ పర్సన్తో రీయూనియన్ చేశారండి ఈ పర్సన్. డైలీ తనకు కాల్ చేయడం, మాట్లాడడం అలా చేశారు. తర్వాత ఇంకా మీరు అడిగేసరికి ఇంకా క్లోజ్డ్ బుక్, సైలెంట్ అయిపోయారనమాట. ఇంకా మీకు ఇలాంటి క్లారిటీ అనేది ఇవ్వలేదండి ఈ పర్సన్. సైలెంట్ అయిపోవడం అనమాట. అంటే మీకు కాల్ చేసినా, మీరు మెసేజ్ చేసినా తను లిఫ్ట్ చేయకపోవడం, బిజీగా ఉన్నా అనడం, ఏదో ఒకటి ఇంకా సంథింగ్ సంథింగ్ ఏదో జరగడం అనమాట. ఇంకా ఈ పర్సన్ వెళ్ళారు, అక్కడ కొన్ని రోజులైతే వెళ్ళారు, హ్యాపీగానే ఉన్నారు. తర్వాత ఒకవేళ ఈ పర్సన్కి థర్డ్ పర్సన్కి మ్యారేజ్ కూడా జరిగి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ జరిగి ఉండొచ్చు, లేదా రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు. అక్కడ హ్యాపీగా ఉన్నారా అంటే హ్యాపీగా లేరండి. చాలా స్టార్టింగ్లో హ్యాపీగా అంటే ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఇంకా థర్డ్ పర్సన్ తన ముందు ఉంటే ఇంకా ఈ ప్రపంచం అంతా సాధించేసినట్టు అంత హ్యాపీగా ఉన్నారండి మీ పర్సన్. సో ఇప్పుడు ఆ రిలేషన్షిప్లో ఉండాలంటే భయపడుతున్నారు. ఇప్పుడు తికమక పరిస్థితిలో ఉన్నారనమాట. ఇంకా ఇటు ఇప్పుడు ఈ పర్సన్కి మీరు ఈ పర్సన్కి ఇప్పుడు ఎలా కనిపిస్తున్నారంటే ఒక ప్యూర్ హార్టెడ్ పర్సన్ లాగా అనమాట. ఇప్పుడు ఏమనుకుంటున్నారు ఈ పర్సన్, మళ్ళీ ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా, ఏం చేయాలి ఏం చేయాలి తల పట్టుకుని ఆలోచించడం అండి. ఇంకా లాస్ట్ తను ఏం డెసిషన్ తీసుకుంటున్నారు అంటే ఈ రిలేషన్షిప్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకోవడం అండి. థర్డ్ పర్సన్ లైఫ్లో నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. ఒకవేళ ఈ పర్సన్ మళ్ళీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. అక్కడ థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్కి మనీ విషయంలో చాలా బాధ పెట్టి ఉన్నారండి. ఏదో మనీ పరంగానే నాకు చాలా లాస్ జరిగినట్టుగా, మీ పర్సన్కి లాస్ చేసినట్టుగా ఇక్కడ మెసేజ్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. మీకు రెజనేట్ అయితే తీసుకోండి, లేకపోతే లేదు. అందువలనే ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారు. ఒంటరిగా కూర్చోవడము, బాధపడడం అన్నమాట. ఇంకా తనకు అన్ని దారులు మూసుకుపోయాయి. ఇంకా ఇటు మీ దగ్గరికి రాలేరు, అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ దగ్గర కూడా ఉండలేరు. థర్డ్ పర్సన్ అంటే ఇంకా మీ పర్సన్కి ఇంకా ఎలా కనిపిస్తున్నారంటే ఒక లయన్ లాగా అన్నమాట, ఒక సింహం లాగా కనిపిస్తున్నారంటే అంత భయపడుతున్నారు. ఎందుకంటే రోజు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, రోజు గొడవలు పెట్టుకోవడం అన్నమాట ఈ పర్సన్, రోజు ఫైటింగ్ ఇద్దరి మధ్యలో. అందువలన మీ పర్సన్ ఇంకా చాలా బర్డెన్ గా ఫీల్ అవ్వడం అనమాట. ఇంకా ఎలా అంటే ఇంకా ఈ రిలేషన్షిప్ లో ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇంకా నేను బతకలేను, నా ప్రాణమే పోయినట్టు ఉంది, అంతగా అంత ఏమంటారు ఏమంటారబ్బా, ఒక బర్డెన్గా ఫీల్ అవ్వడం, తలనొప్పిగా ఫీల్ అవ్వడం అలా చేస్తూ ఉన్నారండి. అండ్ కొంతమందికి అయితే హెల్త్ పరంగా ఏదో సిజేరియన్ జరిగే ఛాన్స్ ఉంది, అది కూడా నాకు ఒక ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే, ఈ పర్సన్ కావాలనేసి ఇక్కడ థర్డ్ పర్సన్ దగ్గర రీయూనియన్ చేయడం, వారిని తన జీవితంలో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేయడం, మీరు కాల్ చేస్తే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, ఆ థర్డ్ పర్సన్ ముందు మీరు దేనికి పనికిరారు అన్నట్టు ప్రవర్తించారండి. ఇప్పుడు ఈ పర్సన్ ఇంకా మీరు కావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో రావడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా మనకి ఏముంది, ఇక్కడ the moon. తనకు ఒక చీటింగ్ అనేది జరిగింది. ఇక్కడ థర్డ్ పర్సన్ మొత్తం కార్డ్స్ అవే రిఫ్లెక్ట్ అవుతున్నాయి కదా. ఇక్కడ థర్డ్ పర్సన్ తన మనీని లాస్ చేశారు అనే ఒక మెసేజ్ అయితే వస్తుందండి. ఒక చీటింగ్ అయితే జరిగింది మీ పర్సన్కి, అందువలన కూడా కావచ్చు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వచ్చేది ఓ మెచ్యూర్ పర్సన్గా వస్తున్నారా? నో. మళ్ళీ పేజ్ ఆఫ్ కప్స్, ఒక ఇన్మెచ్యూర్గానే ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి మళ్ళీ అని ఆలోచిస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్. ఇప్పుడు మనము పాస్ట్, మీ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాను. మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, మీ person past, present and future, మీది past, present and future. Okay, me person పాస్ట్లో మీతో రీయూనియన్ చేశారండి ఈ పర్సన్. ఇక్కడ మీకు కూడా మీ పర్సన్తో పాస్ట్లో రీయూనియన్ అయింది, ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారండి పాస్ట్లో. ప్రజెంట్లో ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి. ఒకవేళ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి, వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ ప్రేమతో వస్తారా లేదా మారి వస్తారా లేదా అన్నట్టు మీరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట ప్రజెంట్లో. అండ్ ఫ్యూచర్, ఈ పర్సన్ మీ గురించి ఎవరితోనో డిస్కషన్ చేస్తూ ఉన్నారండి. మీరేమో ఇక్కడ చాలా బాధపడతా ఉన్నారు. ఈ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చేసినట్టుగా చాలా బాధపడతా ఉన్నారు. సో దీనికి మనం ఒక క్లారిఫికేషన్ కార్డ్ తీస్తాను. మీరు ఎందుకు బాధపడతా ఉన్నారు? ఇక్కడ మీ పర్సన్ అయితే మీతో రీయూనియన్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఏం ఆలోచించి బాధపడుతున్నారంటే ఈ పర్సన్ ప్రతి ఒక్కసారి రావడం, వెళ్ళడం, ఆనంద ఆ సిచ్యువేషన్లో ఉండడం, ఇంకా వేరే పర్సన్ పరిచయం అవగానే ఇంకా మీకు బ్రేకప్ చెప్పేసి ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవడం, ఇంకా ఈ పర్సన్ గురించి మీకు చాలా విసిగిపోయి ఉన్నారండి. ఇంకా సరే మీకు ఎంత బాధ అనిపించినా సరే ఈ పర్సన్ని ఇంకా మీ లైఫ్లో నుంచి తొలగించుకోవాలంటే మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారండి. మీకు చాలా బాధ అనిపిస్తుంది మూవ్ ఆన్ అవ్వడానికి. ఇంకా మీరు ఈ రిలేషన్షిప్లో ఉండలేక, మూవ్ ఆన్ అవ్వలేక బాధపడుతున్నారు. కానీ ఇంకా తప్పడం లేదనమాట. ఇంకా మూవ్ ఆన్ అయిపోతే కొన్ని రోజులు బాధపడిన తర్వాత కూడా తర్వాత హ్యాపీగా ఉంటానేమో అని ఆలోచించి ఈ పర్సన్ని ఇంకా ఈ రిలేషన్షిప్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనే నిర్ణయానికైతే వస్తున్నారండి. Bottom of the deck heart break. Heart break అంటే ఇది ఈ పర్సన్ మీకే చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారండి. అండ్ థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది. మీ పర్సన్ విషయంలో మీకు చాలా హార్ట్ బ్రేక్ జరిగి ఉంది. ఓకే అండి, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు చూద్దాము. అండ్ నిన్న నేను రాశి ఫలాలు చేసేటప్పుడు సింహరాశి మర్చిపోయానండి యాక్చువల్గా. సారీ అందరికీ, చాలా మెసేజ్ పెడుతున్నారు సింహరాశి చెప్పలేదు మేడం, సింహరాశి చెప్పలేదు అనేసి. నేను నిన్న సారీ అండి, మర్చిపోయాను. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దాము. మేషరాశి వారు మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతా ఉన్నారండి, చాలా బాధపడతా ఉన్నారు ఒంటరిగా. ఇక్కడ యూనివర్స్ ఇంకొక ఆఫర్ అనేది మీకు ఇస్తుందండి, కానీ మీరు అది గమనించలేదు. ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచించడం అన్నమాట, ఆ పర్సన్ని తలుచుకుంటా. అండ్ వృషభ రాశి వారు మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకుని ఉన్నారండి మీరు. మిథున రాశి వారు, మిథున రాశి వారికి మీకు ఏదో నమ్మక ద్రోహం జరిగే ఛాన్స్ ఉందండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరైనా ఎవరైనా లైఫ్లో నుంచి పారిపోవాలి అని అనుకోవచ్చు, లేదా మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అని అనుకోవచ్చు. కర్కాటక రాశి వారికి మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. మీ పాస్ట్ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారనమాట ఈరోజు. అండ్ సింహరాశి వారికి హార్ట్ బ్రేక్, ఏదో ఒక విషయంలో మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి సింహరాశి వారు. అండ్ కన్యా రాశి వారు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారనమాట. ఇంకా మీ వర్క్ మీరే చేయాలి, పక్క వారి వర్క్ మీరే చేయాలి, అలా అలా చాలా బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారండి. అండ్ తులారాశి వారు, తులారాశి వారు ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు.
ఒక పర్సన్ కూడా అయి ఉండొచ్చు, లేదా మనీ పరంగా కూడా అయి ఉండొచ్చండి. అండ్ వృశ్చిక రాశి వారు, మీకు మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుందండి ఈరోజు. అండ్ ధనుసు రాశి వారు, the sun, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మీరు ఈరోజు. అండ్ మకర రాశి వారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి మీరు. మీకు ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి. సో దాని వలన మీరన్నా బాధపడతా ఉండొచ్చు, లేదా మీరు ఎవరితోనైతే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారో వారైనా బాధపడతా ఉండొచ్చు. అండ్ మీనరాశి వారు, మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతా ఉన్నారండి, చాలా బాధపడతా ఉన్నారు మీనరాశి వారు. అండ్ మీ పర్సన్ ఎనర్జీ కూడా చెక్ చేయాలి కదా. అండ్ లాస్ట్ నేను యూనివర్స్ గైడెన్స్ కూడా తీస్తానండి. ఒకసారి అయితే మనం ఎనర్జీస్ చెక్ చేద్దాము. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది? స్ట్రెంగ్త్, ఎందుకంటే తను చెప్పాను నేను ఫస్ట్లోనే, తను మీ లైఫ్లోకి రావడానికి ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. అక్కడ చాలా లాస్ అయిపోయినట్టుగా, తన ఎనర్జీ అంతా లాస్ అయిపోయినట్టుగా, ఇంకా తనే ఏరికోరి మరీ తెచ్చుకున్న కర్మ అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారండి. డోర్ టు స్పిరిట్, మీ విషయంలో తను సక్సెస్ అయితే సాధించాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉన్నారు మీ పర్సన్. అప్రిషియేషన్ దాని వలన మీ పర్సన్కి మెచ్చుకుంటున్నారండి అందరూ. ఏంజల్ ఆఫ్ the love, మీ పర్సన్కి ఎవరు ప్రపోజ్ చేయబోతున్నారు చూద్దామండి. మీ ఎనర్జీలో ఏమొస్తుందో. హీలర్ ఆఫ్ the ages, మిమ్మల్ని హీల్ చేయడానికి మళ్ళీ మీ పర్సన్ రాబోతున్నారండి. అందువల్లనే ఇంకా ప్రపోజ్ చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మీరేనండి, ఇంకా వేరే వారైతే కాదు. యాంగ్జైటీ, చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు ఫస్ట్ మీరు. హ్యాపీ ఫ్యామిలీ, మీరు హ్యాపీ ఫ్యామిలీ కాబోతున్నారు. One more card. And మీరు చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉన్నారండి. And business man or women ఎవరైనా ఉండొచ్చు. సో అలా తను ఒక బిజినెస్ ఉమెన్ అనమాట. అలా మీరు కూడా ఎదగాలి, పెంటికల్స్ అనేది బాగా సంపాదించుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. యూనివర్స్ గైడెన్స్ మీకోసం తీయాలి అనుకుంటున్నానండి. యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? సో మీ సిచ్యువేషన్ ఇలా ఉంది కదా, సో యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందో చూద్దాము.
యూనివర్స్ గైడెన్స్ మీకోసం ఎలా ఉన్నాయి? ఓ 2 కార్డ్స్ వచ్చాయి. Okay, bottom of the deck emperor. Okay, universe మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారంటే, మీకు చాలా మందికి ఇక్కడ కెరియర్ పరంగా హెల్ప్ చేయడానికి ఒక పర్సన్ రాబోతున్నారండి. ఈ పర్సన్ రాశి వచ్చి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ కూడా అయి ఉంటారండి. సో మీరు ఒక కింగ్ లాగా ఎదగాలి, మీ ఫ్యామిలీకి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి అని అంటున్నారండి. అప్పుడు మీకు న్యూ బిగినింగ్ అవుతుందన్నమాట. కొంతమంది కెరియర్ పరంగా కావచ్చు, ఆ రిలేషన్షిప్ పరంగా కావచ్చు, ఒక పర్సన్ అనేది మీ లైఫ్లోకి వస్తారండి. మీరు పెంటికల్స్ మీద, మనీ మీద మీ కెరియర్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వండి. ఒక బిజినెస్ మ్యాన్ లేదా ఒక మంచి పర్సన్గా మీరు ఫస్ట్ ఒక మంచి హై పొజిషన్కి అనేది మీరు ఎదగండి ఫస్ట్ అని చెప్తున్నారండి. ఇక్కడ ఈ పర్సన్ని చూస్తున్నారు కదా, తన దగ్గర అన్నీ ఉంటాయి అన్నమాట. మనీ ఉంటుంది, ఇంకా తను తన ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట ఈ పర్సన్. ఇంకా తను తన చుట్టూ నెగటివ్ పీపుల్స్ ఉంటే ఏం చేస్తారంటే ఈ పర్సన్ కట్ చేసుకుంటారనమాట. ఇలాంటి నెగటివ్ పీపుల్స్ నాకు అవసరమా అనేసి కట్ చేస్తారండి. మీరు కూడా అలాగే అవ్వండి. ఇంకా ఎమోషనల్గా ఉండకండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. మీరు కూడా మీ కెరీర్ మీద దృష్టిని పెట్టండి, మీ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి. అప్పుడు మీ లైఫ్లోకి మిమ్మల్ని హెల్ప్ చేయడానికి ఒక పర్సన్ని యూనివర్స్ అనేది సెండ్ చేస్తుందండి. ఓకే ఓకే అండి, ఈ వీడియోలో మీకు ఎంతో కొంత మెసేజ్ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ చాలామంది చూస్తున్నారు కాబట్టి లైక్ అయితే చేయడానికి చూడండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఇంకేంటి అంటే ఇంకేం లేదు, ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.